హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు పిల్లలకు చాలా ఇష్టంగా తినే పన్నీర్ టిక్కా చపాతీ రోల్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇది తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీ ఇంట్లో పిల్లలకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా చక్కగా హ్యాపీగా తినేస్తారు. మరి ఎలా తయారు చేసుకోవాలో ముందుగా చూసేద్దాం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఒక్కసారి మీ పిల్లలకి ఈ విధంగా స్కూల్ నుండి రాగానే, లేదంటే మనం వాళ్ళ లంచ్ బాక్స్ కూడా ఈ విధంగా చేసి ఇచ్చేసామనుకో చాలు, వాళ్ళు ఇష్టంగా తింటారు, చాలా హ్యాపీగా కూడా తినేస్తారు. ముందుగా నేనైతే ఇక్కడ ఒక బౌల్లో టూ కప్స్ గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. మీకు గోధుమ పిండి ఇష్టం లేకపోతే ఒక కప్పు గోధుమ పిండి అండ్ ఒక కప్పు మైదా పిండి మిక్స్ చేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదా పిండిని అయితే యూజ్ చేస్తలేను, పిల్లలకి అంత హెల్త్కి మంచిది కావదు కాబట్టి నేను ఒక టూ బౌల్స్ నిండా గోధుమ పిండిని తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్. అందులో ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకోవాలి, ఒక స్పూన్ గీ వేసుకొని ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మనం చేత్తోటి ఇలా అంటే మనకు ముద్దలాగా రావాలి. గీ వేసుకోవడం వల్ల చపాతీ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. షుగర్ వేసుకోవడం వల్ల మనం చపాతీ చేసేటప్పుడు అది మంచిగా మనం కాల్చినప్పుడు బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది, చాలా క్రంచీగా. ఇలా మనం బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మరీ మెత్తగా కాకుండా మరీ పల్చగా కాకుండా చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా అయ్యేటట్టు ఈ విధంగా పిండిని అయితే బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. మీరు నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇష్టం లేకుంటే మన ఇంట్లో ఉన్న ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ని తీసుకున్నాను, ఒక త్రీ టేబుల్ స్పూన్. అందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ ఫుల్గా చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి. మీరు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇంకొక స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఇలా గరం మసాలా మనం వేసేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని మంచి స్పూన్ తోటైతే బాగా మిక్స్ అయ్యేంత వరకు ఆయిల్లో కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో సాల్ట్ వేసాం కదా, సాల్ట్ బాగా కరిగేంత వరకు మనం మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిక్కటి గడ్డ పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు అయితే ఇందులో నేను ఒక ప్యాకెట్లో సగం ప్యాకెట్ అయితే వేసేసుకున్నాను పెరుగు. ఇలా పెరుగును కూడా వేసేసుకొని పెరుగును కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు, మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం ఇక్కడ సాల్ట్, చిల్లీ పౌడర్ టేస్ట్కి తగ్గట్టు సరిపోయిందా లేదైతే చెక్ చేసుకోవచ్చు. పూర్తిగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్ పన్నీర్ని అయితే తీసుకున్నాను. పన్నీర్ని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని ఆ పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసేసుకొని స్పూన్ తోటి బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా మనం మంచిగా పన్నీర్కి పట్టే విధంగా మసాలా పెరుగంతా పట్టే విధంగా కలుపుకొని మనం ఫ్రిడ్జ్లో ఒక టెన్ మినిట్స్ అలాగే పెట్టేసేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మరొకసారి స్టవ్ ఆన్ చేసి ఒక నాన్ స్టిక్ కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు వెజిటేబుల్స్ సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్, టమాటో, క్యారెట్, ఆనియన్ ఇవన్నీ ఆయిల్లో కొంచెం బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉండేనే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మరీ మెత్తగా ఉంటే పన్నీర్ రోల్ అంత బాగుండదు. ఇలా అవి కొంచెం వేగిన తర్వాత కూడా ఆనియన్స్ వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ ఆయిల్లో అటు ఇటు అనేసేయాలి. మరీ మెత్తగా ఉంటే అంత టేస్ట్ రాదు. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్కి కొంచెం లైట్గా మనం సాల్ట్ అయితే వేసేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఒక హాఫ్ బాయిల్ కానివ్వాలి, ఫుల్గా బాయిల్ కానివ్వద్దు. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్ నుండి తీసేసిన తర్వాత ఈ కలుపుకున్న పన్నీర్ మిశ్రమంని ఇందులో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మరీ ఎక్కువ కాదు, పన్నీర్ కూడా మరీ ఆయిల్లో బాగా డీప్ ఫ్రై మెత్తగా అయ్యేటట్టు కూడా కలుపుకోవద్దు. మనకు వెజిటేబుల్స్ కొంచెం కచ్చాపచ్చాగానే ఉండాలి. పన్నీర్ ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా, పిండి మంచిగా నానిపోయింది మెత్తగా. చూడండి సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇందులో మనం గీ వేయడం వల్ల చపాతీ అనేది పొరలు పొరలుగా వస్తుంది. షుగర్ వేయడం వల్ల చపాతీ కాల్చేటప్పుడు మనం మంచిగా క్రంచీగా రెడ్ కలర్ బ్రౌన్ కలర్లో మనకు మంచిగా వస్తుంది. ఇప్పుడు మీకు ఇలా చిన్న చిన్నగా ఉల్లెలు చపాతీకి ఏ విధంగా ఉల్లెలు అయితే వేసుకుంటారో ఆ విధంగా అన్నీ వేసేసుకొని ఇలా సమానంగా అన్నీ చపాతీలు అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, చపాతీ చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో. అన్నీ ఇదే విధంగా చపాతీలు అయితే అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ ఫైవ్ వరకు అయితే చపాతీలు చేసేసుకున్నాను. మరొకసారి స్టవ్ ఆన్ చేసి ఇలా పెనం వేడెక్కిన తర్వాత ఇలా చపాతీని అయితే మనం మంచిగా ముందు వైపు వెనుక వైపు మంచిగా కాల్చుకోవాలి. ఇలా లైట్గా పైన కొంచెం ఆయిల్ వేసేసుకొని ముందు వైపు వెనుక వైపు ఇలా వేసేసుకొని అన్ని ప్లేట్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీని ఇలా చపాతీ మధ్యలో మంచిగా పెట్టేసి ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఇలా కొంచెం కర్రీ పైన వేసేసుకొని టమాటా కెచప్ కూడా వేసేసి ఇలా మంచిగా రోల్ చేసేసుకోవాలి. ప్రతి ఒక్క చపాతీ కూడా ఇదే విధంగా రోల్ చేసేసుకొని మనం ఇలా పేపర్కి చుట్టేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా పన్నీర్ రోల్ అయితే రెడీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా వస్తుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.